నీకు భూమి మీద ప్రసాదం ఒడిసింది బిడ్డ. రమ్మంటే వచ్చడానికి, పొమ్మంటే పోవటానికి నీ సుట్టం అనుకున్నావా, బంధం అనుకున్నావా, బలగం అనుకున్నావా, బంధుత్వం అనుకున్నావా? నీకు బ్రహ్మ రాసిన రాత 60 సంవత్సరాలు నీ రాత పూర్తయిపోయింది బిడ్డ. నువ్వు 20 ఏళ్ళు బతికినా 100 ఏళ్ళు బతికినట్టే, 60 ఏళ్ళు బతికినా 100 ఏళ్ళు బతికినట్టే. నువ్వు ఉండుటానికి వీలు లేదు. నువ్వు వచ్చినా రాకున్నా నీ జీవనం పట్టుకపోతానా అని యముడు యమధర్మరాజు పరపర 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 పరపరమంటావండి. పందిరి కొమ్ము వీణ పాలపీట అవతారం వేసుకొని కూర్చొని ఉన్నాడే
అయ్యో అంగాది నారాయణుడా నారాయణ.
నారాయణ.
అప్పటిదప్పుడు ఆ తల్లి కన్నీళ్ళు తీయంగా కొడుకును ముంగటేసుకొని చేసుకున్న భర్త చిరు కాడికెళ్ళి ఇంటి ముందటికి ఏనాడు ఏరవచ్చను
కొడుకుని ఎత్తుకుందామని భార్య పడుకునే మంచం కాడికచ్చి, బామా సుందరిదేవి మన కొడుకును ఎత్తుకుంటానమ్మా అని మంచం కాడికి వచ్చి చూసే వరకు కొడుకు రేవుల్లో ఉన్నది, భార్య రేవుల్లో ఉన్నది. అరే రే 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 ఎలుగల్ల పడ్డాయి, ఎర్రెర్రి సూపు కనబడుతుందమ్మా. బామ రావే బామ, బామ రావే బామ, బామ సుందరి దేవి నీకు వచ్చిన బాధ బాధలేమిటమ్మా బాబా?
అన్నాదా.
చేసుకున్న భర్తను నీకుండంగా నీకు వచ్చిన కట్టమేంది, నీకు వచ్చిన బాధ ఏంది? కంటికి నాలుగు దాళ్ళ వడ కన్నీళ్లు తీస్తాను. మన ఇంటి ఎనుకోళ్ళు, ఇంటి ముందటోళ్ళు, వాడ పక్కోళ్ళు, అంత పక్కోళ్ళు ఎవరన్నా ఏదన్నా మాట అంటే నీ మనసు సెంతరీలు బాధపడుతున్నావా బామా?
నన్ను ఎవ్వరు ఏమనాలేదు ఓనాదో, నాదా నీకు తెలవాని తప్పే ఓనాదా, నేను ఒక్క తప్పు చేసినానే ఓనాదా.
ఓనానా
కొడుకులు కొడుకులా అని ఆనాడు పాడబడ్డ గుల్లె పూయలు ఎయ్యంగా జంగమయ్య వచ్చి నాకు కొడుకు ఫలం ఇయ్యంగా ఒక్క మాట చెప్పిండయ్యా. బిడ్డ సుందరదేవి నీకు కొడుకు పుట్టినాక 3 ఏళ్ళ పిలవాడైనాక మీ భార్య భర్తలకు బాధలు అత్తయో అన్నాడు. అయ్యా ఏ బాధ వచ్చినా ఓర్చుకుంటామని నేను చేతుల చేసిన, కానీ నీ ప్రాణం పోతుంది అన్నమాట నాకు తెలవకపాయనయ్యా. నాడు చెప్పిన సంగమయ్య నాడు చెప్పిన మాట నేటికి నిజమయ్యే కాలం వచ్చిందా అన్నాదు.
నాదా
బామా
మీ భార్య భర్తలకు బాధలు వస్తాయో అన్నాడు. అదే ప్రకారంగా నా ప్రాణం పోతుంది, నా ప్రాణం పోతుందని నాకు తెలియదు. ఆనాడు బాధలకు భరించుకుంటానన్న సంగతి ఆ నీతోటి చెప్పలేదే ఓ నాదా,
నాదా నీతోటి చెప్పలేదే ఓనాదో,
నీతోటి చెప్పనందుకు ఓ నాదో,
నీతోటి చెప్పలేదే ఓనాదో.
నా తప్పులు మన్నించు తనువులుగా పాడు. నా కొడుకును నీ చేతులు పెడతాన్నా, నా కొడుకు పైనవయ్యా, నా కొడుకును సాదుకుంటే పుణ్యము, చంపుకుంటే పాపము. ఆడోళ్ళ చేతులు అర్థం ఆగది, మోగోళ్ళ చేతుల పిల్లలు దగ్గరు. నా తల మీది బరువు నీ తల మీద పెడతాన్నా, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెడతాన్నా. మన కొడుకును పేరుకుదే, మన బిడ్డను పేరుకుదే నాదా.
బామో కొడుకులు కొడుకులని మునుగనుగుండం లేదు, మొక్కని దేవుళ్ళు లేడు, చెయ్యని పూజలు లేవు. బామా కొడుకు పుట్టినాక 3 నెలలకు నీకు వేలంత రోగం వచ్చి నీ పానం ఏది పోతే నన్ను పిల్లల కోడిని వేసిపోతే వా బామా. పెద్ద బిడ్డకు పెళ్ళి అయింది, ఒకరింటి అమ్మాయి అయింది అని రెండో బిడ్డ కరుణవతి దేవి ఇప్పటికి వరకు 7 ఏళ్ళ బిడ్డనమ్మా.
అయ్యయ్యో
ఇక మన బిడ్డ బామా బిడ్డ కరుణావతే 7 ఏళ్ళ బిడ్డ
మన బిడ్డ బాబా, బిడ్డ కరుణావతి, బిడ్డ బిడ్డ ఉన్నదమ్మా.
బిడ్డ ఉన్నదమ్మా. బడికి పోయి మన బిడ్డ రాకపాయే బామా. ఈ గాడికెళ్ళి పిల్లలకు తండ్రి అయినా నువ్వే, తల్లైనా నువ్వే. మన చిన్న బిడ్డను కొట్టేవు, కొడుకును నీ చేతిలో పెడతాన్నా. పెళ్ళైన బిడ్డను పండుగ నాడు పబ్బం నాడు తీసుకొచ్చి పూలు పెట్టి కాడ పత్తి పెట్టి సాగదోలు అన్నవా బామ్మ. ఇప్పటికప్పటికన్నారమ్మా. ఏనుగంత మొగోడు పోయి ఏకుల గుళ్ళంత తల్లుంటే కొయ్య పోయి మొయ్య పోయి దంచ పోయి దబ్బ పోయి ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి నడువు కొంగు చుట్టుకొని పిల్లల సాదుకుంటదాడిది. నేను మొగబాయి
మగబాయి
నేను ఉన్న బాబా మొగబాయి గాడు ఒక్క పని పోయి ఒక్క పనికి అత్తడు.
నేను ఉన్నా బాబా.
66 సార్గాలు వేసేది ఆడిది. పొద్దున్నాక పోయి పోయి వచ్చి కొడుకా నువ్వేం తిన్నవురా బిడ్డ, నువ్వేం తాగినవని అడుగుతారా బాబో. ఆడోళ్ళ చేతుల అర్థము దక్కది, మగోని చేతుల పిల్లల దక్కరన్నారు. నేనెంత తెలివి కళ్ళోళ్ళైనా పిల్లలు సాదలేరు, పిల్లల పెద్ద చెయ్యలేరు బావా.
ఇప్పటికైనా నీ కళ్ళల్లో యమదూతలు కనబడితే ఓ యమధర్మరాజా, నా వంతు పానానికి నా భర్త నిత్తనని చెప్పు బామా. నేను చచ్చి నువ్వు ఉంటే పిల్లల ఆలన చూస్తావు, పిల్లల పాలన చూస్తావు, పిల్లల కష్టం చూస్తావు, పిల్లల బాధలేందో చూస్తావమ్మా.
నాదా ఒక్క మాట అన్నావు నాదా, నీ ప్రాణం పోవద్దు బామా, అచ్చనయములతోటి నా అంతుకు నా భర్తని తనను చెప్పు అన్నావు నాదో, నా అంతుకు నీ ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుండి నేనేమన్నా సరగానికి తంతలు కడతానా? నా అంతకు నీ ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుంటే భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం అయ్యా, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారము నాదా. లంగకు దొంగకు నాదా ఓ నాదో, లంగకు దొంగకు నిండ నూరేన్ లాయిసు అయినోళ్ళ కరదాయిసు అంటారే నాదు. భర్త ఉన్నంతసేపే భార్యకు సుఖం అయ్యా, భార్య ఉన్నంతసేపే భర్తకు సుఖము. నాదాయి వల్ల నువ్వు పోయి నేను భూమి మీద బ్రతుకుంటే ఆడదానికి ఐదో తనానికంటే గొప్పతనము ఏదో కాదు. భర్త పోయి భార్య ఉంటే ఆడదాని ఐదో తనము భర్త ఎత్తుగా పోతాడు. నొష్టికి బొట్టు, సిగల పువ్వులు, మెడ లోపల మంగళ్యం, చేతుల గాజులు, కాళ్ళకు మట్టెలు, ఐదో తనాన్ని భర్త ఎత్తుగా పోయినాక భర్త లేని ఆడదాన్ని పచ్చని పందిట్లకు రానిస్తారా? ఆగ పిరకడాక్షంతలు చేతికి ఇస్తారా? అది అటువంటి కూరాల కాడికి రానియరు, ప్రతి శుభకార్యానికి దూరం ఉంచుతారయ్యా. నేను గా పేరు నేనుమయ్యా, నేనుమయ్యా,
నేను అయ్యా
నా అంతకు నీ ప్రాణం వెళ్ళిపోతే
వెళ్ళిపోతే
ముగ్గురున్న కాడికి ముచ్చటాకు పోతానయ్యా,
గురున్న కాడికి ముచ్చటాకు వదలయ్యా,
ముండకేమో ముచ్చట అంటారు ఓనాదో, రండకేమో నవ్వంటారు ఓనాదా. నన్ను ఏడేళ్ల పిల్లనాడు నా అయ్య తీసి నీ చేతుల పెట్టి అల్లుడా నా బిడ్డ పైలమని నీ చేతుల పెట్టి మనకు పెళ్లి చేసి నీ ఇంటికి వెళ్ళగొడితే నన్ను చాలన్నవయ్యా.
నీకన్నం పెట్టంగా ఓనాదా, నన్ను తల్లుల చూసినావే ఓనాదో. నీకెన్ను రాయంగా చెల్లనుకున్నావు పాపాన గడియ సేపు నన్ను భార్య అంటే నమ్మినవే అయ్యో. మూడు ముళ్ళ బంధం ఏడడుగులను బంధం ఎడవాసిపోతన్నా. మన చిన్న బిడ్డ కరుణవ్వ పైలము, పెద్ద బిడ్డ కరుణవ్వ పైలము, మన కొడుకును నీ చేతులు పెడతన్నా. నా ప్రాణం పోయినాక నువ్వు మారులగ్గ ఆడవోకే ఓనాదా, మళ్ళ పెళ్లి చేసుకోకే ఓనాదో. మళ్ళ పెళ్లి చేసుకుంటే మారవారం వచ్చిన దానికి మాటలు ఎక్కువ. మందో మాకు పెట్టిన పిల్లల చంపితే నా కన్న కడుపు గండి పోతుంది, లోటు పోతుంది. నాదాను మారు లగ్గ వాడకు, మళ్ళ పెళ్లి చేసుకోకు. సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కడటువంటి ఆ చిన్నారి కాళ్ళ కింద అంటారయ్యా.
మామా నా తోడు నీ తోడు మన కొడుకు రక్తశీల రాజు తోడు, మన పెద్ద బిడ్డ అరుణవ్వ తోడు, చిన్న బిడ్డ కరుణవ్వ తోడు. నేను మారలగ్గం ఆడ మళ్ళా పెళ్లి చేసుకున్నాను. భార్యకు బుద్ధులు జ్ఞానాలు చెప్పదాండి.
బిడ్డవురా
బడికి పోయిన బిడ్డ సందడి పుస్తకాలు సంకరం పెట్టుకొని ఇంటికి చేరవస్తుంది.
అమ్మ ఆది నారాయణుడా నారాయణ,
నారాయణుడా నారాయణ
అయ్యో గా బిడ్డ కరుణావతి కరుణావతి,
అమ్మ బిడ్డ కరుణవతి కరుణవత
అమ్మ ఇంటి ముందుకు బిడ్డ వచ్చినాదా,
ఇంటి ముందుకు బిడ్డ వచ్చినారా
అవ్వా అవ్వయ్యా మోకాము కళ్ళ చూసనా,
అమ్మయ్య మోకము కళ్ళ చూసనా
కనుకున్న కన్న తల్లిని చూసేవర కల్లా గా తల్లి సుందరి దేవి గవ్వలాంటి కళ్ళకు రవల రవల తినుకుంటాడు పోతంటే గా తల్లికి ఎక్కలేని దుఃఖం ఎత్తేసి కచ్చి, అయ్యో అవ్వా నీకు ఏమి కష్టం వచ్చిందే అవ్వా, నీకు ఏం బాధ కలిగిందే అవ్వా, నీ గవ్వలాంటి కళ్ళకు రవ్వల రవ్వల తినుకులడు తన్ను అవ్వా, నీ అన్నవారు నీకెవరు ఉన్నారు, నీకు కట్టవద్దే నీ చచ్చిపోయిన నీ అవ్వాది గచ్చనా, చచ్చిపోయినా నీ నాయనాది గచ్చినానే అవ్వా, నీకు అవ్వాది గచ్చినాదా అవ్వా,
బిడ్డ.
నావాది కచ్చినాదా నావో
నీ నాయనాది గచ్చిందా అవ్వా,
నాయనాది కాచినా నావా
నీకు చూడ చూడాలు నీకు లేబాయనా
అమ్మ చూడ చుట్టాలు నీకు లేపాయను
అవ్వ, బాడ బలగంబు లేదే నావా,
బలగమ్ములేదే నాయవ్వ.
అందుకే అన్న రకాల ఏ బిడ్డలకైనా ఎట్లా ఉంటది, గడ్డ వచ్చినాడు కన్నోళ్ళు అది కత్తరు. ఆడి పిల్లలకు అవగారిల్లంటే దేవుని గుడి తోటి సమానం అన్నారు.
బిడ్డ
ఆడి పిల్లల గడ్డ వద్ద ఏ భగవంతుడు ఆదికి రాడే అవ్వా. ఆడి పిల్లల గడ్డ వద్దే కన్నోళ్ళే ఆది కత్తరాట. నీకు అవ్వయ్యా లేకున్నా రావో
అవయ్య లేకున్నా
నీ తోడ పుట్టినోళ్ళే నావా.
నీతోడ పుట్టినోళ్ళే నావో.
నీకు అన్నదమ్ముల బలగములే బాయనా,
అన్నదమ్ముల బలగములే పాయను,
నీకు అక్కయ్యల్ల బలగములే బాయనా.
అక్కయ్యల్ల బలగములే పాయను.
అయ్యో అవ్వా, నీకు గడ్డ వద్దే నీ అన్నుంటే అన్నతోటి బాధ చెప్పుకుంటావా? నీకు అక్క ఎల్లల్ల బలగ ఉంటే ఓ అక్క నాకీ గడ్డ వచ్చింది అక్క, ఓ తెల్లల్లాల నాకీ బాధ కలిగిందని నీ అక్క ఎల్లలతోటి నీ బాధ చెప్పుకుందువానే అవ్వా. అవ్వా సీతమ్మ పుట్టువాడి నీదున్నదా?
సీతమ్మ పుట్టువాడి నీదున్నదో.
అందుకే అన్న రకాల ఏ బిడ్డలకైనా ఏం కోరుకుంటారు? నా అవ్వ లేకుండా నా బాబు లేకుండా నా తోడ నాకొక్క అన్నుండాలి, నా తోడ నాకొక్క తమ్ముడు ఉండాలి అనుకుంటారు. ఎందుకు అన్నదమ్ముల బలగ ఉంటే అన్న చీరలు సారలు పెడతాను ఏ బిడ్డ కోరుకోదు. అన్నదమ్ముల బలగ ఉంటే ఏ పండుగ ఏ పబ్బాన ఆడపిల్లలు రాకుండా ఏడాదికి 12 పండుగల్లా గాన్న ఎల్ల కత్తది అక్కలాల రాగిట్ల పండుగ ఏంది, నాన్న చేతుకు రాగిట్టు కడదా, నా తమ్మిని చేతుకు రాగిట్టు కడతాడు. గా బిడ్డలు అమ్మగారింటికి అత్తే తోడ ఉంటే అన్నదమ్ములు మంచోళ్ళ చీరలు పెడితే సారలు పెడితే పట్టుకొని పోతారు. ఏం పెట్టకుండా వంగి కాళ్ళు మొక్కి సాగదోలిన గా బిడ్డ అనుకుంటది, నాన్న నాకు ఏం పెట్టకుండా మంచిదే, నా అన్నదమ్ములు నాకేం పోయకుండా మంచిదే, నాకు వండలున్నదాలు వాసున్నదాలు పెట్టి పోయకుండా 10 మందిలో పేరున్నదాలంటదాట. అవ్వా ఏమి పెట్టకుండా అవ్వా ఏం పోయకుండా నాకు అన్నాలున్నదాలు, నాకు ఆశున్నదాలు, నాకు పెట్టి పోయకుండా నాకు పేరున్నదాలని అవ్వా 10 మందిల బిడ్డ
ఏమి పెట్టకుండా ఏం పోయాకున్నా అనాలున్నాదాలు ఆజున్నాదాలు పెట్టి పోయాకున్నా పేరున్నాదాలని 10 మందిల బిడ్డ గొప్ప చెప్పుకుంటా
గొప్ప చెప్పుకుంటదా. నీకు గట్లాంటి అన్నలు నీకు లేకపాయే.
తండ్రి అన్నలు నీకు లేకపాయే.
అవ్వ ఒక తల్లి కడుపురా అవ్వ మేము 3 దగ్గరై పుట్టినము.
ఒక తల్లి కడుపులో
నాక పెద్ద అరుణావతి దేవికి కలితోడి కళ్యాణం చేసినవే. ఇవాళ తమ్ముడు రక్తశీలరాజు చిన్నోడు పసివిలగాడు. అవ్వంట విలువలు నీ ఆశ తీరలేదు, బాబంట విలువలే నీ భ్రమ తీరబాయనే అవ్వా. అవ్వా తమ్ముడు
బిడ్డ ఓ బిడ్డ కరుణవ్వా, ఇవల్ల అవ్వా నీ ప్రాణం పోతే మమ్మల్ని ఎవరి చేతులు పెడతావా అని నువ్వు అటువంటి గిద గిద ఉరికి వచ్చి కన్నీళ్ళు తీస్తానవా. బిడ్డ అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ,
నువ్వు కన్నీళ్ళు తీస్తన్నవానే ఎడిసిన కాని బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా బిడ్డ,
నువ్వు ఎడిసినా నువ్వు తుడిసినా నా కాకు చింపిండు నన్నిచ్చిన దేవుడు నా కాకు చింపిండే. నా తోడ పుట్టినోళ్ళు నా కక్కుండే పడికే నా అక్కను పిలిచి, ఓ అక్క, నాకు నా బిడ్డలు బయలవు నా కొడుకు బయలవని నా అక్క చేతులు పెట్టి నా అక్క కాళ్ళ మీద వేసి మిమ్మల్ని బిడ్డ
అవ్వా
నా పిల్లలు బయలవని నా అక్క కాళ్ళు మొక్కుతే నా చెల్ల పిల్లలాని దగ్గరికి తీస్తదా?
పిల్లలని దగ్గరికి దిత్తరు.
నాకు అక్కలు లేరు అన్నలు లేరు, ఉన్న తమ్ముడు చిన్నోడు, నా చెల్లె ఏమో తెలియని చెల్లె. ఓ చెల్లె, నాకు చెల్లెళ్ళు ఉండే పడిగా చెల్లెళ్ళ చేతులు పెడుతున్నాని ఆ తల్లి చూడు సుందరదేవి ఆ బిడ్డను ముంగటేసుకొని బిడ్డ రావే బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ,
బిడ్డనే కరుణవ్వా, ఇక నేను బతుకా
బిడ్డనే కరణవా,
అవ్వా
మీ తండ్రి చేతుల బతుకు మీద ఉంటుంది.
అమ్మా
నేనున్న అన్ని రోజులు నా మీద గౌరవం వేసినట్టు మీ తండ్రి మీద గౌరవం చెయ్యకుర్రి బిడ్డ.
అమ్మా
నా మీద దుమ్ము వేసినట్టు మీ బాబు మీద దుమ్ము వేస్తే మీ తండ్రి మగబాయి ఏడు బిడ్డే. కోపం వచ్చి మిమ్మల్ని దెబ్బ కొట్టిన మాట అన్న మీ మనసు బాధపడుతుంది అవ్వా. నాద రావే నాదా, పండుగ వచ్చిన నాడు మన బిడ్డలకు బట్టలు కొను, గాజులు కొను, మన బిడ్డల మాట తీసేయకు. నువ్వు మన బిడ్డ మాట మన బిడ్డలు చెప్పిన మాటన పోతే బట్టలు కొనకున్నా గాజులు కొనకున్నా నా ఉంటే నా అవ్వ మాకు బట్టలు కొనపోవునా గాజులు కొనపోవునా అని నా బిడ్డలు ఏడతారయ్యా ఓనాదు. నా తల మీది బరువు నీ తల మీద పెడతన్నా, నా బిడ్డను తీసి నీ చేతిలో పెడతానా, నువ్వు పేరుకుదే కీర్తికిదే ఎగసినం అయితే నా ప్రాణం పోతదయ్యా
ఇటుకు
అని అటువంటి ఆ బిడ్డను భర్త చేతులు పెట్టి ఆ కొడుకును తీసి భర్త ప్రాణాల కాడ వేసి మారులగ్గమాడుకు మళ్ళా పెళ్లి చేసుకుని కన్నీళ్ళు తీయంగా అక్కడ భగవంతుడు వాకు చింపుతున్నాడమ్మా. తల్లి విలవీల కొట్టుకొని అవ్వలారా
పట్టుకొని అమలారు
విడవట్ట ప్రాణమైన కన్న తల్లి
కనతలు.
విలవిల కొట్టుకొని ప్రాణము వదులుతుందే అమ్మా.
ఆనాడు ఆ భార్య విలవిల విలవిల కొట్టుకొని ప్రాణం విడిచిన్నాడు.
అవునవునవునే.
బామా బామా సుందరదేవి, పెద్ద బిడ్డకు పెళ్లి చేసినావమ్మా, ఈ చిన్న బిడ్డకు కూడా పెళ్లి చేస్తే మన తలవీని బరువు దిగుద్ది.
అయ్యయ్యో అవునండి.
నువ్వు చచ్చిపోతే మన బిడ్డ కాళ్ళు కడిగేటోళ్ళు ఇవ్వలే. బామా, బిడ్డల కట్టమేమి చూసినావు, బిడ్డల సుఖమేమి చూసినావు, నన్ను పిల్లల కోడిని ఎత్తవా బామా? లేవే బామ లేవే అల్లడే ఓ అమ్మా. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మరణమైపోయరా అయ్యా. ఓ బామ సుందరేవి, 60 ఏళ్ళ సంసారం ఆరొద్దులు వేసి పోదివా, సరసర నల్ల సంసారం సంధిల వడగొట్టి పోదివా బామా. నీ తలవీని బరువు నా తలవీని పెట్టి పోదివా, నన్ను పిల్లల కోడిని చేసి పోదివా బామ. మన పిల్లల ఆడవిల్లల ఆడవిల్లల ఎట్లా ఎత్తునే బాబు.